కామారెడ్డి పట్టణ కేంద్రంలోని కాంగ్రెస్ పార్టీ జిల్లా కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించిన S C S T B C minority welfare వర్గాల ప్రభుత్వ సలహాదారులు mohammed ali shabbir. ఈ సందర్భంగా shabbir ali మాట్లాడుతూ కామారెడ్డి అభివృద్ధికి ఇరవై ఏడు కోట్ల రూపాయలు ముఖ్యమంత్రి గారితో ప్రత్యేకంగా మాట్లాడి నిధులు మంజూరు చేయించానన్నారు. పట్టణంలోని ఇందిరాగాంధీ స్టేడియం ఆధునీకరణ కోసం ఎనిమిది కోట్ల రూపాయలు, పట్టణ అభివృద్ధి కోసం టీయూఎఫ్ఐడిసి నిధులు పన్నెండు కోట్లు మరియు ప్రత్యేకంగా టీయూఎఫ్ఐడిసి మూడు కోట్లు యాభై లక్షలు, గ్రామీణ అభివృద్ధి కొరకు నాలుగు కోట్ల యాభై లక్షలు ఎంజీఎన్ఆర్ఈజీఎస్ నిధులు సీసీ రోడ్ల గురించి మంజూరు చేయించానన్నారు. నేను మాటలతో అభివృద్ధి చేయను, చేతులతో అభివృద్ధి చేసి చూపిస్తా అన్నారు. రాష్ట్ర ప్రభుత్వం ఒక సంవత్సర కాలంలో యాభై ఐదు వేల ఉద్యోగాలు ఇచ్చాం, ఇంకో యాభై వేల ఉద్యోగాలు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నామన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందలు ఇందిరమ్మ ఇళ్లను శాంక్షన్ చేసిందన్నారు.
మిత్రులు చెప్పుకుంటున్నారు తీరుతున్న నీటి కష్టాలు.
జియో కాపీ మనకి జియో ఇది ఇది వచ్చింది జియో.
ఈ గవర్నమెంట్ జియో కాపీ ట్వంటీ త్రీలో వచ్చింది, dated twenty nine nine twenty three. దానికంటే ముందు ఈ టీఆర్ఎస్ గవర్నమెంట్లోనే ఈ శాంక్షన్ జరిగింది.
మీరు సెక్రటేరియట్లో సెకండ్ డేకి మీటింగ్.
నేను సెక్రటరియట్లో దీన్ని బట్టి మొత్తం డిపార్ట్ అన్ని డిపార్ట్మెంట్ వాళ్ళతో రివ్యూ మీటింగ్ పెట్టిన. దాంట్లో కాంట్రాక్టర్ మేఘా వాళ్ళ కంపెనీ అండ్ తెలంగాణ గవర్నమెంట్కు సంబంధించిన అధికారులు, తర్వాత ఇద్దరు కలెక్టర్లతో, Kamareddy collector and
fourth రోజు
additional collector and chairman గారు, ఇది కూడా రెండు ఇద్దరు కలెక్టర్లతో ఇదొక ఈడొక దినం ఆడొక దినం, మళ్ళీ హైదరాబాద్.
టూ డేస్.
ఎన్ని కష్టాలు పడితే ఆ రెండు కూడా నిజామాబాద్ అండ్ కామారెడ్డి sanction.
Nine water tanks, తొమ్మిది న్యూ వాటర్ ట్యాంక్స్ లొకేషన్స్.
దాంట్లో తొమ్మిది ట్యాంక్స్, అది సపరేట్ చెప్తాను. ఈరోజు ఈ ఉత్సాహం సందర్భంగా గౌరవ ముఖ్యమంత్రి గారు సుమారు ఇవాళ ఒక ఇరవై ఇరవై మూడు కోట్లు ప్లస్ నాలుగు కోట్లు అంటే twenty seven twenty eight crores కామారెడ్డికి sanction ఇచ్చినందుకు ఆయనకు ధన్యవాదాలు కృతజ్ఞతలు. ఇకపోతే ముఖ్యమైన గ్యారంటీ, బీద వాళ్లకు ఐదు లక్షల పరతో ఇల్లు కట్టియాల. ఆ ఇల్లు కట్టించే కార్యక్రమంలో నిన్న మీరు చూసినారు, మూడు క్లారిఫికేషన్ కూడా ఇచ్చినాం. ఇల్లు ఫస్ట్ మొదటి దాంట్లో ప్రతి కాన్స్టిట్యున్సీకు మూడు వేల ఐదు వందల ఇల్లు, రాష్ట్రం మొత్తంలో నాలుగు లక్షల ఐదు వందల ఇల్లు, four lakh fifty thousand and each constituency three thousand five hundred. ఒకవేళ మన ఏజెన్సీ ఏరియా ఉంటే అడిషనల్ కూడా ఇస్తాం. ఏజెన్సీ ఏరియా ఉంటే, తాండాలు ఉంటే మన దగ్గర అలాంటి చోట కొంచెం కోట పెంచి ఇస్తాం.
ఒకటి. రెండోది ఏంటంటే ఎట్లా కట్టాలా ఇల్లు, మేము మోడల్ ఇచ్చి ఇష్టమున్న మా మోడల్ నచ్చితే అది తీసుకోండి, లేకుండా నో ఫోర్స్. నాలుగు వందల ఫీట్లలో మీరు ఇష్టమన్నట్టు కట్టుకోండి. మేము ఇచ్చిన డిజైన్ మీకు నచ్చితే కట్టుకోండి, లేకుంటే మీ ఇష్టం ఉన్నది కట్టుకోండి, నో ఫోర్స్. అదే కట్టాలా లేదు. నెంబర్ టూ, నాలుగు వందల కంటే ఎక్కువ కట్టాలా, ఇంకా అడిషనల్ రూమ్ కట్టాలా, డబ్బులు మేము ఐదు లక్షలు ఇస్తాం, డబ్బులు ఇయ్యము, కానీ పర్మిషన్ ఇస్తాం. అడిషనల్ రూమ్ కూడా కట్టుకోవాలంటే కూడా మీరు కట్టుకోండి, మాకు అబ్జెక్షన్ లేదు. కొంచెం ఉంటే డబ్బులు, ఒక రూమ్ సరిపోదు, రెండు రూమ్ ఇంకో రూమ్ అడిషనల్ కట్టుకుంటా, అడిషనల్ ల్యాండ్ ఉంది మా దగ్గర, ఆరు వందల కట్టుకుంటా అంటే కట్టుకోండి, ఏడు వందలు ఉంటే కట్టుకోండి. మేము ఇచ్చేది ఐదు వందలు కానీ అబ్జెక్షన్ లేదు. మళ్ళీ మా అధికారులు ఏం చేస్తారు, ఏ మా ఐదు లక్షలు మీకు ఈ డిజైన్ ఇదే ఉన్నది, ఇదే కట్టాలా మీరు, లేకుంటే మీరు డిజైన్ చేంజ్ చేస్తే కానీ పెద్దగా కడితే మీ ఇయ్యం డబ్బులు కాదు, ఎంత పెద్ద అయినా కట్టుకో, కానీ మేము ఇచ్చేది ఐదు లక్షలు, ఎస్సీలు ఎస్టీలు ఉంటే ఆరు లక్షలు అంతే మేము ఇచ్చేది. కానీ అప్ టు you, మీ దగ్గర దేవుడు ఇచ్చిన డబ్బులు ఎక్కువ ఉంటే మీరు ఇంకా మంచిగా కట్టుకోండి, ఇంకా డబ్బులు వేసుకొని ఇంకా బాగా కట్టుకోండి. ఫోర్ ఇన్స్టాల్మెంట్లు ఇస్తాము. మొత్తం మా ఐదు సంవత్సరాల పరిపాలనలో మళ్ళీ ఎలక్షన్ వచ్చే వరకు ఇరవై ఐదు లక్షలు ఇల్లు కట్టించే టార్గెట్ మాది. ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ ఇల్లు కట్టించే టార్గెట్. కేసీఆర్ పది సంవత్సరాల్లో ఒక లక్ష అరవై వేలది టార్గెట్. టెండర్ అయింది నైంటీ సిక్స్ థౌజండ్, కంప్లీట్ అయింది యాభై నాలుగు వేలు. పది సంవత్సరాల్లో యాభై నాలుగు వేలు. మేము ఈ ఒక్క సంవత్సరంలో నాలుగున్నర లక్షల ఇల్లు కట్టిస్తున్నాం వన్ ఇయర్లో. మా అభివృద్ధి అలా అభివృద్ధి చూడండి. గతంలో two thousand four to fourteen Congress party నాలుగు నుంచి పద్నాలుగు వరకు same twenty five lakhs ninety six thousand ఇల్లు కట్టించాం. అప్పుడు కూడా రాజశేఖర రెడ్డి గారి హయాంలో వన్ ఇయర్ అయిపోయింది. వన్ ఇయర్ సెలబ్రేషన్ కూడా జరుగుతుంది. ఆ సందర్భంగా నిన్న గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో మున్సిపల్ సిబ్బందితో సమావేశమై ఆఫ్టర్ హౌసింగ్ ప్రోగ్రామ్ అయిన తర్వాత మరి మున్సిపల్ అధికారులతో కలుసుకొని మా కామారెడ్డికి సంబంధించిన పెండింగ్లో ఉన్న ఇది
T B F I D C F I D C
T U F I D C ఈ హెడ్ మీద మనకు త్రీ పాయింట్ ఫైవ్ కరోడ్కు ఒక ప్రొసీడింగ్, రెండోది పదిహేను పన్నెండు కోట్ల రూపాయలది ఇంకో ప్రొసీడింగ్. సో నిన్న రెండు పన్నెండు పదమూడు పదిహేను పదిహేను కోట్ల యాభై లక్షలు ఎనిమిది కోట్ల రూపాయలకు స్టేడియం. సో దాదాపు
Indoor stadium.
Twenty twenty three crore అనుకున్నా, twenty three crore fifty lakhs రూపీస్ది నిన్న శాంక్షన్. శాంక్షన్ గతంలో టీడీపీ హయాంలోనే వాళ్ళు టూ థౌజండ్ ఎయిటీన్లో ఇచ్చినారు. కానీ దానికి ఫైనాన్షియల్ టెక్నికల్ ఏది లేదు, జస్ట్ ఎలక్షన్ దృష్టిలో పెట్టుకొని కాగితాలు ఇచ్చినారు. తర్వాత మా కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత సిక్స్త్ నెలలో జూలై నెలలో మళ్ళీ రివైజ్ ఎస్టిమేట్ చేసి నేను పంపించినాను. మున్సిపాలిటీ వాళ్ళు వాళ్ళ మా మున్సిపల్ తీర్మానం చేసి వాళ్ళు నాకు ఇస్తే నేను తీసుకుపోయి మరి ఇన్ఛార్జ్ మినిస్టర్ గారి దగ్గర సిక్స్ జూలైకి ఇచ్చినాం. ఆ జూలై నుంచి దాదాపు ఇప్పుడు జూలై అంటే August, September, October, November, December, five months తర్వాత కంటిన్యూ ఇచ్చినాక నిన్న గౌరవ ముఖ్యమంత్రి దగ్గర సమయం దొరికింది. దాన్ని బట్టి నిన్న గౌరవ ముఖ్యమంత్రి గారు కామారెడ్డి అర్బన్కు దాంట్లో చాలా రోడ్స్ ఉన్నాయి, దాంతో సహా మా కబ్రస్థాన్ Vaikuntha దానంలో దాంతో సహా దానికి పార్కింగ్ అవన్నీ డీటెయిల్స్ మీకు ఇస్తాను.
Vaikuntha ధామాలు.
కానీ అలా sixteen fifteen point five crores plus eight crores స్టేడియంకు ఇలా ఇరవై మూడు పాయింట్ ఫైవ్ క్రోర్స్ మా కామారెడ్డికి ఇవ్వడం. అలాగే పంచాయత్ రాజ్కు నాలుగున్నర కోట్ల రూపాయల ప్రొసీడింగ్స్ ఇప్పుడే మన గవర్నమెంట్ ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు ఇచ్చినాక కలెక్టర్ గారు ప్రొసీడింగ్ ఈ డేట్ నుంచే ఇవాళ నాలుగు కోట్ల.